సునీల్ గారిని ఆదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి మీరు వేదిక మీదకి విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మండల పార్టీ అధ్యక్షులు నువ్వుల సునీల్ చౌదరి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి క్రిస్మస్ తాతని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ క్రిస్మస్ తాత వేషధారణతో బాబు ఉన్నాడు. దయచేసి క్రిస్మస్ బాబును కూడా రావాల్సిందిగా కోరుతాం. Happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas. అలాగే అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరికీ thank you. దయచేసి క్రిస్మస్ తాత వేషధారణతో ఉన్నారు, దయచేసి కేక్ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి క్రిస్మస్ తాత గిఫ్టులు తీసుకొస్తారు, మరి ప్రజల కోసం ఇస్తారు. మరి ముందుకెళ్ళమ్మా, ఇటెళ్ళు ముందు సార్ సార్
సార్ ఒకసారి
తెలియజేస్తా ఉన్నాం సునీల్ గారికి అందరికి కూడా. అందరూ మరి బీసీ వైస్ చైర్మన్ అయినా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే గింజుపల్లి వెంకటేశ్వరరావు గారు, దయచేసి గింజుపల్లి వెంకటేశ్వరరావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. ఒకసారి రండి వెంకటేశ్వరరావు గారు. సంపత్ ఏడి?
రమేష్ చూడు. సార్ సునీల్ సార్ ఒకసారి సైడ్గా ఉంది సార్. రమేష్ సైడ్గా చూడరు ఒకసారి.
క్రిస్మస్ కాదు ఇది. యావత్తు కాకుమాను మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా ఇక్కడ దేవుని ఆశీస్సులు పొందినటువంటి అన్నలున్నారు, తమ్ముళ్ళున్నారు, అక్కలున్నారు, చెల్లెళ్ళున్నారు, వేదిక మీద పెద్దలున్నారు, ఇక్కడ దేవదూతలు ఉన్నారు. అందరి సమక్షంలో ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ జరుపుకోవడం మనందరి అదృష్టం. ఒక రకమైనటువంటి ఆలోచన, దేవుడు అంటే నమ్మకం, దేవుడంటే నమ్మకం. ఆయన ఏ రూపంలో ఉంటాడంటే మనం ఏ రూపంలో నమ్మకం ఉంచితే ఆ రూపంలో ఉంటాడు. ఆయన ఎక్కడుంటాడు అంటే మనకి ఎక్కడ నమ్మకం ఉంటుందో అక్కడే ఉంటాడు. ఎందుకంటే నా 45 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పరిపాలనలో కానీ ఇతరత్ర కానీ ఒక రకమైనటువంటి కొన్ని భావాలు ఉన్నాయి. ఆ భావాల్ని మనం ఈరోజు కంప్లీట్గా దానికి ఆ భావం తప్పు అని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్రిస్మస్ అంటేనే ఇదేదో ఒక వర్గానికి చెందింది అని, ఇది వర్గానికి చెందింది కాదు, యావత్తు మానవాళికి సంబంధించినటువంటి జీవన మార్గం. ఈరోజు ప్రపంచంలో 98% ప్రజలు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సర్వమానవాళి జరుపుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కుటుంబాల సమూహం ఇది. ఇది పండుగ కాదు, వేడుక కాదు, ఇక్కడ కుటుంబాల యొక్క సమూహం. ఇలాంటి కుటుంబ సమూహంలో కొన్ని వక్తలు చెప్పేటటువంటి దేవుని వాక్యాలు మనం వింటాం. ఇక్కడ దేవుడు కానీ దేవుడికి ఒక రూపం ఇచ్చి ఆయన దేవుడు, మిగతా వాళ్ళు కాదు, ఇది కానే కాదు. దేవుడు జన్మనిచ్చినటువంటి తల్లి దేవుడు కాదా? జన్మనిచ్చినటువంటి తండ్రి దేవుడు కాదా? పుట్టినటువంటి బిడ్డను హక్కున చేర్చుకొని పాలిచ్చి పెంచి పెద్ద చేసేటటువంటి తల్లి దేవత కాదా? మానవాళి అంతా దేవుని బిడ్డలే అన్నాడు. మనమే లేనిపోనివన్నీ పెట్టుకొని వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు అనేటువంటి భేదాభిప్రాయాలు ఏర్పాటు చేసుకున్నాం. పంచభూతాలకు లేనటువంటి భేదాభిప్రాయం పంచభూతాల ప్రమేయంతో పుట్టిన మానవుడికి ఎందుకు కలగాలి? భూమికి ఉందా? ఎవరు విత్తనం వేసినా అది మొలుస్తుంది, ఆయన వేసినా అదే మొలుస్తుంది, మీరు వేసినా అదే మొలుస్తుంది. ఆ మొలిసేదానికి కులం లేదు, మతం లేదు. భూమి ధర్మం అది. ఇంకొకరు వెళ్ళినా వీస్తుంది.
దానికి లేదు. అగ్గి నువ్వు ముట్టుకున్నా కాలుతుంది, ఆయన ముట్టుకున్నా కాలుతుంది, మరి ఆ దానికి లేదు. వర్షం అనుకుంటే వచ్చేస్తుంది. మరి ఇన్నిటికి లేనటువంటిది, పంచభూతాలకు లేనటువంటిది మనకెందుకుంది? మానవుడు ఆలోచించాలి అనేటువంటిది ఆయన చెప్తున్నది. విత్తనం వేసేటప్పుడు కనబడదు, విత్తనం నూర్పేటప్పుడు కనబడదు, బస్తాలకి ఎక్కించేటప్పుడు కనబడదు, ఇంటికి వచ్చిన తర్వాత దానికి మాలిన్యం అంటుతుందా? మన నమ్మకం ఏమి చెప్పింది అని కానీ మనం ఆలోచిస్తే మనం మంచి మార్గంలో నడుస్తాం. మంచి మార్గంలో నడిచినప్పుడు తప్పకుండా ఆయన ఆశించినటువంటి శాంతి, సౌభాగ్యం, సమానత్వం, సౌభ్రత్వం, ఈ 4 పిల్లర్స్. ఓ ఇల్లు కట్టాలంటే 4 స్తంభాలు ఎలాగో ఈ 4 కూడా ప్రతి కుటుంబంలో కులాలకు మతాలకు సంబంధం లేకుండా అందరూ అనుసరించాల్సినటువంటిదే.